ఏంటండి అర్జెంట్గా రమ్మని ఫోన్ చేశారటి?
నేను పెళ్లి విషయంలో తొందరపడుతున్నానేమో అనిపిస్తోంది.
అయ్యి బాబాయ్, మళ్ళీ ఏమైందండి?
అతని భార్య గయ్యాళే కావచ్చు, అంత మాత్రం చేత ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తోంది.
అయ్యి బాబాయ్, మొదటికొచ్చింది, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి.
ఇవాళ రాక్షసే, కానీ ఏదో ఒక రోజు తను తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడచ్చుగా.
అందుకని
నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను.
నా బొక్క పగిలిపోయేలా ఉంది. మీరు ఎన్ని చెప్పిన ఆవిడ ఉందండి.
నా ప్రయత్నం నేను చేస్తాను.
మీరు ఏం చేసినా ఆవిడ రాఘవతో కాపురం చేయదండి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
ఎందుకంటే ఆవిడికి వేరే వాళ్ళతో ఎఫైర్ ఉందండి.
ఏంటి
ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి, కానీ ఇప్పుడు చెప్పక తప్పుతలేదండి. ఆవిడకి సుబ్బారావు చెత్తతో ఎఫైర్ ఉందండి. వాళ్ళిద్దరు కలిసి బార్లు పబ్బులకి వెళ్తుంటారండి. మన ఆ మధ్యన మొగుడు చెప్పకుండా అదే ఊరంటే అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపుకుని పడుకుంటారు. గోవా అండి, గోవా గోవా కూడా వెళ్ళారండి.
నిజమా?
బ్యాంక్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నారండి. పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది.
అవునా?
రమేష్
నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగావు. ఇది లవ్ మ్యాటర్ బే.
రై నువ్వుండ్రా, వాడిని నేను అడుగుతా.
నీకు తెలియదుండు. నీ రేయ్, ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలరా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. రారా రా, నువ్వు రావ.
నేను రాను, నేను రాను,
ఒరే ఒరే ఒరే, అలా గాల్లో ఉండగానే కొడితే గాల్లో కలిసిపోతాడు రా.
నిన్ను
నేను మాట్లాడతాను కానీ నువ్వు దిగరా.
మీరు పిలిస్తే వస్తా.
నేనే పిలుస్తున్నా, దిగో.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. అమ్మయ్యా.
ఆగరా, ఇంకా కొట్టావంటే వాడు చస్తాడు.
చస్తే చావని గోరుతో పోయేదాన్ని గొడవలాగా తెచ్చాడు.
అంతా మన మంచికే.
ఇదే మంచి. అసలు ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా?
Don't worry, be cool. నా ఐడియా ప్రకారం ఈ పాటికే అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి పరిగెత్తుకొస్తుంది.
నాకా నమ్మకం లేదు.
నాకుంది, కావాలంటే చూడు, ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది. అదిగో వచ్చేసింది.
లావణ్య.
లావణ్య మాట్లాడు.
హలో, ఓకే, అలాగే. కార్ కేసు ఇవ్వండి, చెప్తా.
కారా ఎందురా?
ఒరే ఎక్కడికి రా?
ఫోన్ వచ్చిందిగా, వెళ్ళి పికప్ చేసుకొస్తాడు.
నన్ను క్షమించండి, ఆ అమ్మాయి సుబ్బారావు చూడాలంట.
పదా. Don't worry, be cool. జరిగిందంతా మన మంచికే.
సిచ్యుయేషన్ అంత బ్యాడ్ అయిపోతే మంచిదంటావేంట్రా?
ఇప్పుడు ఏం జరిగిందని? జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావు చూడాలనుకుంటుంది అంతే కదా.
లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావురా?
దా సుబ్బారావు లేకపోవడం ఏంటి?
ఉన్నాడా? అమ్మయ్యా, ఎవరు?
నువ్వే.
నేనా?
చీపో అంటే సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకొచ్చావు? నీకెక్కడ పని దొరకలేదా?
నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనాయిలండి.
అంటే
మీరే విషయమైనా కళ్ళతో చూస్తే కానీ నమ్మనన్నారుగా, అందుకే మీ వారి మిఠాయి కొట్టి ఎవ్వరో స్వయంగా చూపిద్దామని వచ్చాను.
ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే?
మీ కంటి చూపుతో చంపేయండి.
సరే పద చూద్దాం.
ఇంత బతిమాలినా నా మాట కాదన్నావంటే నీ కాళ్ళు పట్టుకుని వదలను బాబోయ్.
అయ్యో,
మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదూ?
మీరింతగా చెప్పాలా? ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్నే మర్చిపోదాం.
మీరే చూస్తారుగా.
అయినా ఇంకొకసారి చెబుతున్నాను, ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియడం మంచిది కాదు.
అలాగే, నేనెంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా.
గుడ్. అయితే ఈవినింగ్ 4 o'clock zoo park లో కలుద్దామా?
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
Thank you, bye.
Bye.
Hello,
నేను ఆలీ మాట్లాడుతున్నాను. ఇవాళ సాయంత్రం 4 గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి.
ఎందుకు?
అక్కడ మీరు మాయాతో సుబ్బారావు చూడొచ్చు.
అలాగే,
ఈ ప్రోగ్రాం పెట్టింది మీకోసమే, మిస్ అయ్యకండి. నేను మీ ఇంటికి వచ్చేస్తాను.
ఓకే.
మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అన్నమాట.
అవును డాడీ.
ఇంకోసారి ఆలోచించమ్మా.
తప్పో రైటో నాకు తెలీదు, ఫస్టో సెకండో నాకు అవసరం లేదు. I like him, I love him.
దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు.
సుందో సుందో సో రెడీగానే ఉన్నావు? ఏది dress the? Come on. No no, I'm very sorry. మన పెళ్ళిన dress the. Yes, you are correct. Thank you. అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం. అప్పటికి ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదూ?
అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది.
అంతే మరి, మెయింటెనెన్స్.
ఫ్యూచర్లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా?
Why not? ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఉండదు.
ఓహో,
ఏది స్ప్రే అందుకో. మంచి పెళ్ళాం, చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తుంది. <laughs> బేగాన్ స్ప్రే. ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గర నుంచి బేగాన్ స్ప్రే వరకు వచ్చావు. చెచ్చే, నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే. వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే పట్ల. Country brute, get me brute spray. No, spray on me. ఆహా, ఓహో, thank you. రావే పార్క్కి రావే, వస్తే yeah jolly jolly. What a beauty, I love you.
Mummy,
ఏంట్రా?
అతి తెలివితేటలు గల ప్రాణి ఏది? ఏ కుక్క, బి నక్క, సి పిల్లి, డి బల్లి.
మీ నాన్న.